హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Kavitha channel అండి. సో మనం ఈరోజైతే వెజ్ అండ్ నాన్ వెజ్ కర్రీస్ని రెండు ఒకేసారి 10 మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. సో దీనికోసం అయితే రెండు ఆలు పిల్లు తీసేసుకొని వాటిని నార్మల్గా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అండ్ జీలకర్ర వేసి నార్మల్గా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. దీని తర్వాత టమాటా అండ్ ఇవి జింజర్ పేస్ట్ అండి, జింజర్ పీల్స్ ఉంటాయి కదా, నార్మల్ పీసెస్ వేసుకున్నాను. తర్వాత పసుపు వేసేసుకొని టమాటా ముక్కల్ని కూడా చిన్నగా తరిమేసుకొని ఫ్రై చేసేసుకుందాము. దానికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాము. సో ఇది మంచిగా ఆయిల్లో మగ్గిన తర్వాత పేస్ట్ చేసుకోవాలండి. ఇది ఆయిల్లో మంచిగా మగ్గనివ్వాలి. సో నేను ప్రతి వీడియోలో ఏదో ఒకటి చెప్పడం నాకు కొత్త ఏం అనిపించట్లేదు. సో మీరు కూడా ప్రతి ఒక్క అమ్మాయి నేను చెప్పినట్టుగా చేసేసుకుంటే లైఫ్లో సక్సెస్ అవుతారు. సో వినడానికి ఈజీగా ఉన్న డిపెండ్ ఆన్ ఆడపిల్లల మీదే ఆధారపడి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే పేరెంట్స్ సపోర్ట్ అవ్వాలి. సో పేరెంట్స్ ఎంత సపోర్ట్ చేసినా మనం కూడా కొంచెం యాక్టివ్గా ఉండాలి. సో ఇప్పుడు గాను నార్మల్గా మనం అదే ఆయిల్ ప్యాన్లో జీలకర్ర వేసేసుకొని, మసాలాలు వేసేసుకొని అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకొని ఆయిల్లో పచ్చివాసన వెళ్ళేంత వరకు వేయించేసుకున్న తర్వాత నార్మల్గా గరం మసాలా అండ్ మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా టమాటో పేస్ట్ని, అది కూడా మీ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. సో ఆయిల్లో పైన నురుగు వస్తుంది కదా, అలా వచ్చినప్పుడైతే జింజర్ గార్లిక్ పేస్ట్ ఆయిల్లో మగ్గిందని అర్థం. సో దీని తర్వాత మనం నార్మల్గా పేస్ట్ చేసుకున్న ప్యూరీని ఇందులో వేసేసుకున్నాం కదా, టమాటో ప్యూరీని. సో ఇదైతే మంచిగా ఆయిల్లో మగ్గనివ్వండి అండి. మ్యాక్సిమం కారము and masala, ginger garlic paste అంతా కొంచెం మన టమాటో ప్యూరీకి మగ్గేలాగా ఆయిల్లో మంచిగా మగ్గనివ్వాలి. సో తర్వాత ధనియాల పౌడర్ వేసేసుకోవాలి. మనం కావాలనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో తర్వాత మగ్గిన తర్వాత బటర్ వేసుకోవాలి. బటర్ వేయడం వల్ల పీసెస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. సో దీని తర్వాత ఆలూని మనం ఫ్రై చేసుకున్న ఆలూని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. వెజ్ కర్రీ కోసం అయితే నార్మల్గా మనం యాడ్ చేసుకున్న ఆలూని తీసి పక్కన పెట్టేసుకొని తర్వాత మళ్ళీ మనం ఎలాంటి పీసెస్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇది చాలా టేస్టీగా ఉండే టమాటా ప్యూరీ మసాలా పేస్ట్ అండి. దీంట్లో మనం వంకాయలు వేసుకోవచ్చు, నార్మల్గా బెండకాయలు కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏదైనా కూడా చికెన్ రెసిపీ అయినా మటన్ రెసిపీ అయినా ఎలాంటి ఎగ్ బాయిల్డ్ రెసిపీస్ అయినా కూడా మనం తర్వాత ఈ పేస్ట్లో యాడ్ చేసేసుకోవచ్చు. చాలా సూపర్గా ఉండే టేస్ట్ ఇది. సో నేనైతే మళ్ళీ ఆలు వేసేసుకున్న తర్వాత ఆ కర్రీని కొంచెం తీసి పక్కన పెట్టేసుకొని అదే పేస్ట్లో మళ్ళీ మనం ఎగ్స్ని కూడా, బాయిల్డ్ ఎగ్స్ని కూడా ఫ్రై చేసేసుకుందాము. సో మనం ఆయిల్లో బిఫోర్ ఫ్రై చేసుకుంటే ఎగ్స్ అనేవి కొంచెం టేస్టీగా ఉంటాయి. బట్ మనం అదే ప్యాన్లో రెసిపీ చేస్తున్నాం కాబట్టి ఆయిల్లో నేనైతే పేస్ట్ ఫ్రై చేసుకోలేదు ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు. సో then after finally మనకైతే రెండు కర్రీస్ ప్రిపేర్ అయిపోయాయి. ఒకటి ఎగ్ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ మనకొచ్చి ఆలు కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఒకటి మసాలాలో రెండు కర్రీస్ చాలా సూపర్గా 10 మినిట్స్లో అయిపోయే రెసిపీస్ అండి. చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఈ గ్రేవీలో చాలా రకాల ఐటమ్స్ మనం వేసుకోవచ్చు, పన్నీర్ కూడా వేసుకోవచ్చు, చాలా సూపర్గా ఉంటాయి. సో ఎగ్ కర్రీ అయిపోయింది అండ్ ఆలు కర్రీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఎందుకు?